Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవి చూసారా, ఈ మిరపకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి బజ్జీ మిరపకాయలు అండి. చూడండి, అక్కడ గ్రీన్ వన్ ఉంది కదా, అలా గ్రీన్గా ఉన్నప్పుడు కొన్నాను. అవి నేను చాలా రోజులు యూస్ చేయక అలాగా ఈ విధంగా పండిపోయాయి. దీన్ని ఏం చేయాలో తెలియట్లేదు. అయితే మిర్చి కా సాలన్ అని ఉంటుంది కదా, దాన్ని తయారు చేద్దాము, కొంచెము గ్రేవీలాగా వస్తే సరే అన్నంలో అయినా తినొచ్చు కదా అని ట్రై చేస్తున్నాం అనమాట. అయితే దీనికి ఇలా మధ్యలో కట్ చేస్తే పెద్ద గింజలు కూడా ఏమి లేవు, కొంచెం ఘాటు కూడా వాసన కూడా ఏం లేదు. అంటే మిరపకాయకి కొంచెం ఘాటు వాసన ఉంటుంది కదా, అయితే ఏమి లేవు. జస్ట్ ఒక టమాటా అయితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. దాన్ని ఈ విధంగా నేను కట్ చేశాను. కట్ చేసి మధ్యలో గింజలు అవి తీసేసాను. దీనికోసం నేను ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్నది ఏంటంటే, నువ్వుల్ని ఇంకా వేరుశనగ గుళ్ళని వేయించి పక్కన పెట్టుకుని దాన్ని తర్వాత పేస్ట్ చేసుకుందామని దాన్ని మాత్రమే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసి ఉంచాను. తర్వాత ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసి వేయించుకుంటున్నాను. దీన్ని ఏ విధంగా ఫినిష్ చేద్దామో కూడా నాకు ఐడియా లేదు, ఏదో అలా చేస్తూ ఉన్నాం అనమాట. ఉల్లిపాయలు వేయించుకున్నాక అందులో కొద్దిగా మగ్గ అది కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. టమాటాకి మిరపకాయకి తేడా తెలియట్లేదు, రెండు ఒకే కలర్లోకి వచ్చేసాయి. కొంచెం పుల్లదనం వస్తుందని టమాటా వేసాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఈ విధంగా కొంచెం పచ్చివాసన పోయే వరకు అన్నిటినీ బాగా వేయించుకుంటున్నాను. ఇది ఇలా ఉండగా ఇంట్లో స్వీట్ కార్న్ ఉందని ఐడియా వచ్చింది. ఆ స్వీట్ కార్న్ కూడా ఇందులోకి యాడ్ చేద్దాము అని దాన్ని కొంచెం కడిగేసి స్వీట్ కార్న్ కూడా వేసుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ కొంచెం బాగా మగ్గాయి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిర్చిని కూడా వేసేస్తున్నాను. బజ్జి మిర్చి అండి ఇది. మనం చూస్తూ ఉంటాం కదా, చాలా పెద్ద బజ్జి మిర్చిని బజ్జీలాగా చేసి దాన్ని కట్ చేసి దానికి కొంచెం మసాలా యాడ్ చేసి మనకి ఇస్తూ ఉంటారు కదా బయట, ఆ మిర్చి అనమాట ఇది. ఇప్పుడు ఇది మగ్గటం కోసం దానిపైన మూత పెట్టి కాసేపు మగ్గిస్తున్నాను. ఇందాక చెప్పాను కదా, నువ్వులు ఇంకా వేరుశనగ గుళ్ళు వేయించి పక్కన పెట్టుకున్నానని. వీటిని ఇప్పుడు పేస్ట్ చేసుకుంటాను. ఈ విధంగా నేను పేస్ట్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు కర్రీ ఏ విధంగా మగ్గిందో చూద్దాము. ఇది ఆల్మోస్ట్ మగ్గిందండి, అంటే మరీ మెత్తగా అయిపోయిన అవసరం లేదు, కొంచెం ఈ ఈ మాత్రం టెక్స్చర్ అలా ఉంటే సరిపోతుంది. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడరు అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. కారం తర్వాత యాడ్ చేస్తాను. కొద్దిగా ఇవన్నీ మసాలా పట్టిన తర్వాత ఇదిగోండి ఈ పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాము. మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు అనమాట నాకు.
ఈ నువ్వులు ఇంకా వేరుశనగ గుళ్ళు ఈ పేస్ట్ వల్ల కూర గ్రేవీగా వస్తుందన్నమాట. ఇంకా ఇందులో కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కర్రీ ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే దానికి మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి దాన్ని ఈ విధంగా ఇందులో కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలిసేలాగా చూసుకొని ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకొని కాసేపు మూత పెట్టుకొని సిమ్లో ఇలాగా మరిగించుకుంటే ఈ విధంగా పైన బుడగల్లా వస్తుంది. పైన కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది అంటే కర్రీ బాగా కుక్ అయినట్టు అనమాట. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని చల్లారాక డిష్ అవుట్ చేసుకుని గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీన్ని చపాతీలో తినచ్చు, ఇంకా వెజిటబుల్ రైస్ లాంటివి, జీరా రైస్ లాంటివి చేసుకునేటప్పుడు కాంబినేషన్లో తినచ్చు అనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రము. దీంట్లో కొంచెం పులుపు ఇంకా తీపి యాడ్ చేసుకుంటే దానికి కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. Please like, share and please subscribe to my channel.